Hi friends, welcome back our channel Rythu Vedhika. జరుగుతున్న కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేంద్ర ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకుగాను వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయుటకు కేంద్ర ప్రభుత్వం పలు రకాల పథకాలు తీసుకురావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అలాగే రైతుల కోసం మొదటి ప్రాధాన్యతగా తీసుకొచ్చిన పథకాలను ప్రజలలో చైతన్యం కలిగించడానికి పలు రకాల మార్గదర్శకాలను విడుదల చేస్తుంది. ఇప్పటికే అమలవుతున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం అలాగే పిఎం క్రెడిట్ కార్డు యొక్క పథకాలకు ప్రజలలో మంచి అవగాహన రావడం జరిగింది. ఇందుకు గాను ప్రధానమంత్రి కిసాన్ కార్డు యొక్క పరిమితి మూడు లక్షల నుండి ఐదు లక్షలకు పెంచడం ద్వారా రైతులు వడ్డీ వ్యాపారుల నుండి డబ్బును తీసుకొని వ్యవసాయం చేయడంలో అధిక ఇబ్బందులు గురవుతున్నారని తెలిసి ఒకేసారి మూడు లక్షల ఉన్న పరిమితిని ఐదు లక్షలకు పెంచి రైతులను ఆదుకోవడం జరిగింది. తద్వారా రైతులు తమ యొక్క వ్యవసాయాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం, ఈ పథకం ద్వారా కేంద్రం సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ పథకం ఒకేసారి ఆరు వేలు కాకుండా మూడు దశల వారీగా రైతుల యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను పంతొమ్మిదవ విడత పూర్తి విడతకు సంబంధించి డబ్బులు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రైతుల అకౌంట్లో ప్రతి ఎకరాకు రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిదవ విడతలో రాని పిఎం కిసాన్ యోజన డబ్బులు పంతొమ్మిదవ విడతలో రానున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.